ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఘట్టం రానే వచ్చేసింది. ఇవాళ ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగబోతుంది. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ ఉంటుంది రహస్య బ్యాలెట్ పద్ధతిలో. ఆ తర్వాత సాయంత్రం 6 నుంచి ఓటింగ్ అనేది కౌంటింగ్ ఉంటుంది. ఎవరు అనేది ఇవాళ కల్లా ఒక క్లారిటీ వచ్చేస్తుంది ఉపరాష్ట్రపతి. అయితే మనకు తెలుసు అధికార పక్షం ప్రతిపక్షం మధ్య ప్రధాన పోటీ నెలకొంది. అయితే ఉపరాష్ట్రపతి రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉంటాయి ఇవాళ మనం తెలుసుకుందాం. భారత్లో రెండవ అత్యున్నత రాజ్యాంగ పదవి ఉపరాష్ట్రపతి. రాష్ట్రపతి తర్వాత ఉపరాష్ట్రపతి పెద్ద పదవిగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ పదవి స్వీకరించిన వారు రాజ్యసభ చైర్మన్ గా వ్యవహరిస్తూ ఉంటారు. అదేవిధంగా సభ సజావుగా గౌరవప్రదంగా సాగేలా చూస్తూ ఉంటారు. అయితే సభలో మాత్రం వీరు తటస్థంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరు ఏ బిల్లుపై ఓటేయడానికి, అంగీకారం తెలపడానికి, ఇమీడియట్ గా పాస్ చేయడానికి ఆర్డర్స్ అనేవి ఉండవు. అయితే ఎప్పుడైనా టై అయితే మాత్రమే కాస్టింగ్ ఓటు ద్వారా దాన్ని ఆమోదిస్తూ ఉంటారు ఉపరాష్ట్రపతి. రాజ్యాంగంలోని ఆర్టికల్ 65 ప్రకారం ఏదైనా ఒక రీజన్ తో రాష్ట్రపతి సీటు ఖాళీ అయితే కనుక వైస్ ప్రెసిడెంట్ తాత్కాలికంగా రాష్ట్రపతి విధులను చేపట్టవచ్చు.